Welcome to Crime 9 News. నా పేరు సుమలత. కొల్లిపర మండలం హనుమాన్ పాలెంలోని కాశీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి ఆలయంలో జరిగిన చోరీ ఘటనలో గతంలో పూజారిగా పనిచేసిన పన్నాల దుర్గా జయరాంను పోలీసులు అరెస్టు చేశారు. 20 లక్షల విలువైన అమ్మవారి ఆభరణాల స్థానంలో రోల్డ్ GOLD ఆభరణాలు పెట్టి నగలు మాయం చేశాడని సిఐ ఉమేష్ తెలిపారు.
కొల్లిపర మండలం హనుమాన్పాలెం అనేటువంటి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ శ్రీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానంలో మొన్న 22/10/2025న అందులో ఉన్నటువంటి ఆ దేవస్థానం సంబంధించినటువంటి కొల్లి కోటిరెడ్డి అని చెప్పినటువంటి అతను ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు అందులో ఒరిజినల్ నగల బదులు స్పూరియస్ నగలు తీసుకొచ్చేసి పెట్టి పూజలు నిర్వహిస్తున్నారు అని చెప్పనేసి తెలుసుకునేసి గతంలో ఉన్నటువంటి pujari మీద అనుమానం ఉన్నట్టుగా ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు 35/130/2025 అనేటువంటి ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తులో భాగంగా ఆ పూజారిని అదుపులో తీసుకునేసి విచారించింది. మిమ్మట అతను ఇచ్చినటువంటి వాంగ్మూలం మీద తనే ఆ ఆభరణాలను తీసుకున్నట్టుగా వాటిని తన ఇంట్లో ఉంచుకున్నట్టుగా తెలియపరిచిన మీదట ఆ ఆభరణాలను స్వాధీనం చేసుకునేసి అతన్ని ఆ అదుపులో తీసుకున్నటువంటి అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టు వారి వద్ద ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. నగలు సుమారు 20 లక్షల విలువలు చేసిన నగలుగా నిర్ణయించడం జరిగింది. సుమారు 2.5 సంవత్సరం నుంచి చేస్తున్నాడండి ఈ pujari. ఈ మధ్యకాలంలో ఒక 3 నెలల నుంచి అందులో పనిచేయడం మానేసేసి ఫోన్కు కూడా సమాధానం చెప్పకుండా వెళ్ళిపోవడంతో లోకల్గా ఉన్నటువంటి నాయకులకి వాళ్ళకి కూడా అనుమానం రావడం, అందులో ఉన్నటువంటి ఆ నగలు నకిలీ నగలుగా గుర్తించడం, దాని మీద ఫిర్యాదు ఇవ్వడం జరిగింది.